తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి మే 1 నుంచి గురుగ్రహం అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారిని అడిగి మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ మే నెలలో గురుగ్రహం మార్పు అనేది చెందుతుందండి. అయితే ఇప్పుడు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? అలానే ఇప్పుడు పరిహారాలు కూడా ఏం చేసుకుంటే మంచిదండి వీళ్ళకి?
మిథున రాశ్యాధిపతి కన్యామిథునయో బుధ అన్న. ఈ బుధుడు సంచారం మీ వృషభంలో ఉన్న ఈ నెల. ఈ వృషభంలో ఉండటం వల్ల, అంటే వృషభ స్థానం అంటే మిథునానికి వ్యయస్థానం. వ్యయస్థానంలో ఉండటం వల్ల వీళ్ళకి అన్నీ కూడా కొంచెం ప్రతికూలతలు వస్తూ ఉంటాయి. వ్యయం అంటే ఏమిటంటే ఖర్చు. అంటే ఖర్చు స్థానంలో బుధుడు ఉన్నప్పటికీ గురుడు కూడా అదే వృషభంలో సంచారం చేస్తాడు. ఈ గురుడు, బుధుడు, శుక్రుడు, రవి, కుజులు వీళ్ళ ఐదుగురు కూడా వృషభంలో వ్యయస్థానంలో సూచిస్తున్నారు మిథున రాశి వారు. అయితే అర్ధాష్టమ కేతు, మిథునం, కర్కాటకం, సింహం, కన్య అంటే అర్ధాష్టమంలో కేతు సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అట్లాగే మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం అంటే దశమ స్థానంలో రాహు ఉన్నారు. రాహు అనుకూలతలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ రాశి వారికి వ్యయస్థానంలో ఈ గ్రహాలు పడడం వల్ల, 12వ స్థానంలో ఉండడం వల్ల కొన్ని అనుకూలతలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. ప్రత్యేకంగా చెప్పాలనుకుంటే విద్యాపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఉద్యోగ సమస్యలు, ప్రమోషన్స్ వస్తాయనుకున్నవి రాకపోవడము, ఇట్లాంటివి ఆలస్యం అవ్వటము, ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి అన్నమాట.
తక్కువ ఉంటాయి మేలో ఇంకా.
మేలో చదువుకునే పిల్లలకి అనుకూలతలు, ఎందుకంటే ఆల్రెడీ మే నెల అంటేనే సెలవులు. ఇప్పుడు ఎక్కువ ఆశలుగా ఎక్కువ ఏమి ఆలోచిస్తారు, ఆటల మీదకి ధ్యాస వెళ్ళిపోతుంది. తద్వారా చదువు దృష్టి అది ఉండదు. ఈ రాశి వ్యయంలో ఉండడం వల్ల ఖచ్చితంగా చదువు అనుకూలతలు ప్రతికూలంగా ఉన్నాయి కొంచెం.
అంటే విదేశీయానం ఉందండి ఈ రాశి వారికి మే నెలలో ఏదైనా?
ఏకాదశంలో రాహు సంచారం వల్ల, దశమంలో రాహు సంచారం వల్ల విదేశీయానం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందువల్లంటే భాగ్యస్థానంలో రాహు ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళి అందులో అక్కడ చదవాలన్నా, అక్కడ ఏమైనా ఉద్యోగాలు చేయాలన్నా అటువంటి వారికి కొంచెం అనుకూలతలు భాగ్యస్థానంలో రాహు సంచారం విశేషంగా ఉండటం వల్ల. అయితే కేతు అర్ధాష్టంలో ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్ని 1-2 ఇంటర్వ్యూస్కి అటెండెన్స్ అవ్వాల్సి వస్తుంది. మొట్టమొదటి ఇంటర్వ్యూ అయితే ఖచ్చితంగా వాళ్ళు సెలెక్ట్ కాలేరు. రెండో ఇంటర్వ్యూ కానీ మూడో ఇంటర్వ్యూ కానీ సెలెక్ట్ అవుతుంది జరుగుతుంది అనమాట ఈ నెలలో.
ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వీళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ అలాంటివి ఉన్నాయంటారా?
వీరికి వ్యయంలో ఉండడం వల్ల డబ్బుతో కూడినటువంటి పనులు అయితే కొంచెం త్వరగా అవుతాయి.
అంటే ఉద్యోగం పర్మనెంట్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, కొంచెం డబ్బు ఖర్చు పెట్టవలసి వస్తూ ఉంటుంది. తద్వారా ఏమైనా అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ మనకి పర్మనెంట్ అవ్వాలంటే కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా ఉంటాయి. అంటే యోగాలు అవన్నీ కొంచెం తక్కువ ఉన్నాయి. ఉద్యోగపరంగా పర్మనెంట్ అవ్వడం అనేది ప్రైవేటు ఉద్యోగస్తులు కొంచెం ఇంకా అధిగమించి ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళాలన్నా కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఎందువల్ల వ్యయంలో గురుడు ఉన్నాడు కదా, వ్యయం అంటేనే డబ్బు స్థానం. ఎప్పుడైతే వ్యయ స్థానంలో గురుడు ఉన్నాడో వ్యయ సంచారం వల్ల బుధ, గురు, శుక్రుడు ముగ్గురు వ్యయంలో ఉన్నారు. అంటే విద్యాకారకుడు, వ్యాపారకారకుడు, వివాహకారకుడు ముగ్గురు అదే స్థానంలో ఉండడం వల్ల కొంచెం ప్రతికూలతలు వస్తూ ఉంటాయి ఉద్యోగపరంగా. అట్లాగే సంతానపరంగా చూసుకున్నట్లయితే సంతానం అనుకూలత ఉంటుంది. ఎందువల్లంటే భార్య బాగా వృషభ స్థానంలో ఉండడం వల్ల వృషభం ఉన్నత స్థానం, శుక్రస్థానం అవడం వల్ల శుక్రుడు అన్యోన్యతా స్థానాన్ని ఇచ్చేవాడు కాబట్టి వివాహం అనుకూలతగా ఉంటుంది, సంతానం అనుకూలంగా ఉంటుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది, ఇబ్బందులు లేకుండా ఉంటుంది అన్నమాట.
అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయండి రాశి వారికి మే నెలలో ఏమైనా?
ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు అంటే అర్ధాష్టమ కేతు వల్ల చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. వీళ్ళకి కొంచెం మోకాళ్ళ నొప్పులు అలాంటివి వచ్చే అవకాశం. కేతు వల్ల కొంచెం నరాలకు సంబంధించి కాకుండా ఎముకలు వాటికి సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని జాగ్రత్తలు వహిస్తూ ఉండాలి. కేతు జ్ఞానకారకుడు అర్ధాష్టమంలో పడటం వల్ల ఖచ్చితంగా సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట, ఆరోగ్య సమస్యలు.
అంటే ఇప్పుడు వ్యవసాయం ఏ విధంగా ఉంటుందండి ఈ నెలలో?
వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే ఎర్రధాన్యాలు పండుతాయి కాబట్టి కుజానుకూలత ఉండటం వల్ల mithuna rasi వారికి వ్యవసాయం అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ఎర్రధాన్యాలు అంటే కందులు పంటలు వేస్తూ ఉంటారు కొందరు మే నెలలో. ఈ కందులు ధాన్యాలు వేయటం అట్లాంటి వారికి అందరూ కూడా కందులు పంటలు బాగా దిగుబడి రావటము, లాభాలు ఆర్జించడం అట్లాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
కంటిన్యూ.
అట్లాగే ఇంక స్టాక్ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్ అనుకూలతలు ఉన్నాయి. ఎందువల్ల అంటే ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా శుక్రుడు అక్కడ ఉన్నాడు, స్టాక్ మార్కెట్ కారకుడు ఏ స్థానంలో. ఆ ఏ స్థానంలో ఉండడం వల్ల ఇప్పుడు కొంచెం డబ్బులు ఖర్చు పెట్టినప్పటికీ కూడా వచ్చే రోజుల్లో mithuna rasi వారికి అనుకూలమైన లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల స్టాక్ మార్కెట్ బాగుందన్నమాట వీళ్ళకి. ఖచ్చితంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం వల్ల అనుకూల యోగాలు వీళ్ళకి వస్తూ ఉంటాయన్నమాట.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి మేలో రిజల్ట్ అనేది?
కోర్టు సమస్యలు ఉన్న వారికి కుజుడు వ్యయంలో ఉండడం వల్ల కొంచెం డబ్బుతో కూడినటువంటి ఖర్చులు పెట్టినట్లయితే మాత్రం ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి. ఎందువల్ల అంటే కుజుడు అనుకూలత లేదు. కుజ అనుకూలత ఉంటే ఈ కోర్టు సమస్యల నుంచి అధిగమించడానికి ఆస్కారాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా ఆ కుజ అనుకూలత లేకపోవడం వల్ల వ్యయంలో ఉన్నాడు, వ్యయస్థానం.
అంటే వృషభ స్థానంలో కుజ సంచారం జరగడం వల్ల, వ్యయ స్థానంలో ఉండడం వల్ల ఖచ్చితంగా కోర్టుకు సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే వాటికి కొంచెం ధనం ఖర్చు పెట్టి దాన్ని సెటిల్మెంట్లు చేసుకోవడం, ఇట్లాంటివి చేయటం, ఇట్లాంటి వాటి ద్వారా పరిహారాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. మిగతా వాళ్ళకి కొంచెం ప్రతికూలతలే ఉన్నాయన్నమాట.
అంటే పరిహారం ఏం చేసుకోవాలండి?
ఈ రాశి వారికి ఈ గురుడు ఏ స్థానంలో ఉండడం వల్ల గురువారి నియమాలు పాటించడం, దత్తాత్రేయ కవచం పారాయణ చేయటం, ప్రతి గురువారము బృహస్పతికి ప్రదక్షిణ చేసి ఆ గురుగ్రహానికి శనగలు దానం ఇవ్వడం ద్వారా గురుబలం అనేది ఏర్పడుతుంది. తద్వారా అనుకూల యోగాలు కలిగే యోగాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. గురువార నియమాలు పాటించడము, గురు దత్తాత్రేయ స్వామి కవచ పారాయణ చేయడం, ఇట్లాంటి నియమాలు ఎప్పుడైతే పాటిస్తారో వీళ్ళకి అనుకూలతలు కలిగి సుఖ సంతోషాలతో ఉండడం అనేది జరుగుతుందన్నమాట.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.